రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల పాల్వంచ భద్రాద్రి కొత్తగూడెం నందు ఈరోజు సావిత్రి బాయి పూలే గారి జన్మదినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర మాకు మహిళా ఉపాధ్యాయునులుగా ఈ విధంగా వృత్తి నిర్వహణలో, అదేవిధంగా మా బాధ్యతల నిర్వహణలో మేము చదువుకునేటువంటి విషయంలో కానివ్వండి, ఆవిడ గారి స్ఫూర్తి చాలా ఉంది. సో మా విద్యార్థినులందరూ కూడా చక్కగా ఆవిడ గారిని స్ఫూర్తిగా తీసుకొని, సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని మహిళాభ్యున్నతి కోసం కృషి చేయడానికి తీర్మానించుకున్నాం. 1831 జనవరి 3వ తారీఖున ఆమె జన్మదినోత్సవాన్ని ఆమె జన్మించారు. జ్యోతిరావుబాయి పూలే గారితో 9వ సంవత్సరంలో వివాహం అనేది నిర్వహించడం జరిగింది. సో చిన్నప్పటి నుంచే సామాజిక స్పృహ కలిగినటువంటి ఒక కుటుంబంలో ఆమె జీవించడంతో పాటు భార్యాభర్తలిద్దరు దంపతులుగా సామాజిక సేవకి కంకణబద్దులై దేశ అభ్యున్నతి కోసం అప్పుడున్నటువంటి సామాజిక కట్టుబాట్లని వ్యతిరేకించి సమాజం అభ్యున్నతి కోసం కృషి చేయడం అనేది మా అందరికీ స్ఫూర్తిగా ఉంటుంది. Thank you.